ఏంటి పేరు నాకు కృష్ణ నేను ఎప్పుడు బండి పట్టుకున్నాము ఆ బండి అయితే పట్టుకోలేదో అదేమో ఎరువులతో చెప్పు చెప్పు వల్ల చొప్పున వాళ్ళు డబ్బులు అడిగింది అయితే మనకి అడగలేరు టెన్ బీజేపీ వాళ్ళు ఎవరైనా డబ్బులు అడిగినారు డబ్బులు అడిగి ఎవరో నిజంగా చెప్పు ఎవరు భయపట్టి చెప్తున్నారు ఏమన్నా ఎవరైనా భయపెట్టలేదు అదేమో కొన్ని కారణాల వల్ల చుట్టాలని చొప్పునము వాళ్ళ అయితే డబ్బులు అడిగినలే మనకి బండి పట్టుకుని లేదు ఎందుకు నిన్న వీడియోలో డబ్బులు అడిగినారు అని అబద్ధాలు చెప్పినావు ఏమో చొప్పినా అచ్చో అచ్చో పిటినర్ ఏరేవర్లో నీదే టిక్కర్లో కాదు నీదే టాక్టర్ లేదు మేము వాటి టిప్పర్ కదా టిప్పర్ వాళ్ళతో కానీ నీతోను కానీ డబ్బు తెచ్చుకున్నామా అడిగిలో పోయిన రోజు రాత్రి మిమ్మల్ని కొట్టినామా అసలు నీకు సంబంధం లేని విషయంలో నువ్వే వచ్చి నువ్వే మాకు డబ్బులు తీసుకున్నాము అని చెప్పినందుకు మా మీద ఎంత అవమానాలు జరుగుతున్నాయి తెలుసుకో బయట ఎంతమంది తప్పుడుగా అనుకుంటున్నారు కదా ఏమో తెరపదమ్మ అసలు నువ్వే చెప్పినావా ఎవరైనా చెప్పించినారా ఎప్పుడు నారాయణ తెరకేమో మాకన్నా ఒకసారి ఏంటంటే ఇప్పుడు ఒకరు ఎక్కడ ఐడియా లేదు చెప్పినట్టు ఇక్కడ రావడం లేదు మనం పట్టుబడి మా అక్కడ ఈయన చిన్న పిండికి సంబంధించినటువంటి కృష్ణ ఈ ట్రాక్టర్ల ద్వారా ఇసుక నడుపుతూ ఉంటాడు గుడిద తల్లి ఇప్పుడు కాలు లేసారు సార్ లేసారంటే ట్రాక్టర్ల ద్వారా ఇసుక నడుపుతూ ఉంటాడు ఈయనను మనం డబ్బులు అడిగింది లేదు నా పేరు ఏం పేరు చెప్పు నా పేరు తెలియదు ఆయన పేరు తెలుసా ఈయన మా పేర్లు తెలియదు కానీ మా పేర్లు ప్రస్తావిస్తూ డబ్బులు అడిగినారు అని చెప్పినాడు ఇప్పుడు ఇప్పుడు అనుకోకుండా కలిసినాడు డబ్బులు అడిగినాము అంటే పేరు లేదు నాకు తెలియదు నేను ఏదో మాట్లాడినాను వేరే పార్టీల వాళ్ళు చెప్తే వాళ్ళ మాట విన్నాను అని చెప్పినాము అంతేనా అంతేనా కాబట్టి ఆధునిక ప్రజలందరూ గమనించాల భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మేము అవినీతిని ఆపాలని ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఎలాంటి డబ్బులకు కానీ లంచాలకు గానీ ప్రలోభాలకు గానీ గురి చేయకుండా నీతి నిజాయితీగా పనిచేస్తున్నాం ఈయన ఏదో ఫాల్స్ స్టేట్మెంట్ ఇచ్చినాడు ఆ ఫాల్స్ స్టేట్మెంట్ కారణంగా మమ్మల్ని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదని కూడా మేము చెప్తా ఉన్నాం అందుకని అనుకోకుండా కలిసినాడు ఇదే ప్లాన్ ప్రకారం ఏమే అనుకోకుండా కలిసినాం కదా ఏదో ఇసుక కనపడుతుందని వేసుకున్నాం మాట్లాడుతూ ఉన్నాం అనుకోకుండా కలిసినాడు మేము డబ్బులు డిమాండ్ చేయలేదని ఆయన చెప్తా ఉన్నాను కదా తప్ప కాదు చేసి ఇంకోసారి అట్లా ఒక ఒక పార్టీకి సంబంధించిన నాయకులను అట్లా అబద్ధ ప్రచారం నువ్వు నువ్వేదో చేసుకొని తింటా ఉన్నావు వంద రెండు వందలు నీకు ఏదో మిగిలితే మిగిలొచ్చు కానీ మమ్మల్ని బ్లేమ్ చేస్తారు ఊరంతా మమ్మల్ని తిట్టుకుంటారు కదా బీజేపీ వాళ్ళు ఏమో డబ్బులు తిన్నారు ట్రాక్టర్లు అయ్యో పాపం ట్రాక్టర్ వాళ్ళ దగ్గర ఆపుతున్నారంట ఇదంతా తప్పుడు సంకేతాలు కదా అన్నా కదా చేస్తావుసారి ఇది మంచి పద్ధతి కాదు చూడ వస్తారు బండి ఎత్తుకొని పోతాడు చెప్తాను ఇంటి ముందు వేస్తారా బుద్ధికుంది అండి ఇల్లు ఆ ఇంటి ముందు తెచ్చేస్తారా మా ఇంటి ముందు తీసుకోపోలేదు ఇట్లా జనాలను కూడా ఇబ్బంది పెట్టడం కాదు కదా వాళ్ళని వాళ్ళని అడగాలి కదా నువ్వు వాళ్ళని అడగకుండా ఊరేమన్నా నీ ఇష్టమన్నా నీకు రాసిచ్చినారా ఊరేమన్నా ఎక్కడ పడితే అక్కడ కరెక్ట్ అన్న ప్రతి ఒక్కరు ప్రశ్నించాలా లేకపోతే వీళ్ళు అట్లే రెచ్చిపోతానే ఉంటారు ఇంకా తప్పు అని చెప్తున్నాం మేము కూడా అదే ఇంకోసారి ఇట్లాంటివి చూపించు అప్పుడు ఆరోపణలు చేయద్దు అర్థమైందా

తెలానేదో కట్టుకున్నాడంటే పదివేల రూపాయలు ఆల్రెడీ ఆర్థికంగా నష్టపోయినాడు అని చెప్పినందుకు వార్నింగ్ ఇచ్చి వదిలేస్తా ఉన్నా అర్థమవుతుందా